Megastar Chiranjeevi ప్రస్తుతం లైనప్ అయితే అదిరిపోయిందని చెప్పాలి. ప్రెసెంట్ ఆయన సీనియర్ డైరెక్టర్, స్టార్ డైరెక్టర్ల కంటే యంగ్ బ్లడ్ ఉన్న డైరెక్టర్స్, ఎంథూసియాస్టిక్ ఉన్న డైరెక్టర్స్ వర్క్ చేయడానికి ఈగర్గా వెయిట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. అంటే ఇప్పటికీ ఆయన అటెండ్ అయిన ప్రతి ఈవెంట్లో కొత్త రక్తం రావాలి, కొత్త వాళ్ళు ఇండస్ట్రీలోకి రావాలి అని ప్రతిసారి అంటే ఉన్న హీరోల్లో చాలా ఎక్కువగా చెప్పేది Chiranjeevi గారే. అందుకే ఆయన యంగ్ డైరెక్టర్స్ తోటి ఎప్పుడు వర్క్ చేయడానికి కూడా చాలా ముందుకు వస్తూ ఉంటారు. అలాగే తన కెరీర్ని కూడా రానున్న సినిమాల విషయంలో కూడా యంగ్ డైరెక్టర్లకి అవకాశాన్ని ఎక్కువగా కల్పిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పటికే ప్రజెంట్ ఆ విశ్వంబర సినిమా కోసం యంగ్ డైరెక్టర్ వశిష్ఠతో వర్క్ చేస్తున్న విషయం తెలిసిందే. వశిష్ఠ గతంలో బింబిసారా సినిమాని తెరకెక్కించారు. ఈ సినిమా కళ్యాణ్ రామ్ హీరోగా వచ్చిన ఈ సినిమా ఎంత పెద్ద విజయాన్ని సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మొదటి సినిమాతోనే 100 కోట్ల పైగా ఆ గ్రాస్ సాధించి సూపర్ డూపర్ హిట్ని అందుకున్నాడు బింబిసారా. ఆ తర్వాత మరోసారి ఆ ఎలిమెంట్ ఫ్యాంటసీ ఎలిమెంట్స్ తోటే ఆ మెగాస్టార్తో విశ్వంబర అనే సినిమాను తెరకెక్కించడానికి ఆ ప్లాన్ చేస్తున్నాడు. ఇప్పటికే ఈ సినిమా నుండి విడుదలైన టీజర్కి కూడా ఆడియన్స్ నుంచి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమా 2025 ఫిబ్రవరిలో ప్రేక్షకుల ముందు వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ సినిమా తర్వాత ఈ మరో యంగ్ డైరెక్టర్ Srikanth ఓదెలతో వర్క్ చేసేందుకు సిద్ధమయ్యారు మెగాస్టార్ Chiranjeevi. ఈ సినిమాకు నేచురల్ స్టార్ నాని నిర్మాతగా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. ఇటీవల ఈ సినిమాకు సంబంధించిన అధికారిక ప్రకటన కూడా ఇచ్చారు. నాని తన సోషల్ మీడియాలో రక్తపు ప్రమాణం అని క్యాప్షన్ ఇచ్చుకుంటూ Srikanth ఓదెల అండ్ Chiranjeevi గారు చేతులు పట్టుకున్న రక్తం పూసి ఉన్న చేతులు పట్టుకున్న ఇమేజ్ని కూడా ఆ సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ప్రస్తుతం ఈ ఇమేజ్కి సోషల్ మీడియాలో అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది. ఆ పక్కా mass and commercial and violent కంటెంట్తో ఈ సినిమా రాబోతుంది. ఇక వచ్చే ఏడాది మార్చిలో ఈ సినిమా పట్టాలెక్కే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ సినిమా తర్వాత మరోసారి వైలెంట్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగాతో వర్క్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు మెగాస్టార్ Chiranjeevi. ఇక ఆయన గతంలో సందీప్ రెడ్డి వంగ గతంలో తెరకెక్కించిన యానిమల్ కానీ, అర్జున్ రెడ్డి కానీ, కబీర్ సింగ్ కానీ ఏ రేంజ్ విజయాన్ని సాధించాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. యానిమల్ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఏకంగా 800 కోట్లకు పైగా వసూలు సాధించి బాలీవుడ్ బెల్ట్ లో సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసింది. ఇప్పుడు అదే రేంజ్ లో ప్రభాస్ తో స్పిరిట్ సినిమాను చేస్తున్నాడు సందీప్ రెడ్డి వంగ. స్పిరిట్ సినిమా తర్వాత యానిమల్ పార్క్ ని రణబీర్ కపూర్ తో యానిమల్ పార్క్ సినిమాని కంప్లీట్ చేసుకున్న తర్వాత మెగాస్టార్ Chiranjeevi తో మరో సినిమాను ప్లాన్ చేస్తున్నారట సందీప్ రెడ్డి వంగ. ఇప్పటికే ఆ ఒక ఇంటర్వ్యూలో కూడా మెగాస్టార్ Chiranjeevi తో చేయబోయే సినిమా గురించి ఆ హింట్ ఇచ్చారు సందీప్ రెడ్డి వంగ. ఆయనకు ఆ గ్యాంగ్స్టర్ మెగాస్టార్ Chiranjeevi తో గ్యాంగ్స్టర్ ఆ బ్యాక్డ్రాప్ లో ఉన్న ఒక స్టోరీని ఇప్పటికే సిద్ధం చేశాను అన్నట్టుగా కూడా ఆ సందీప్ రెడ్డి వంగ చెప్పుకొచ్చారు. సో ఇలా వశిష్ఠ కానీ, ఇటు Srikanth Odela కానీ, రాబోతున్న సందీప్ రెడ్డి వంగ కానీ, ఇలా టాలీవుడ్ లో ఉన్న స్టార్ అండ్ యంగ్ డైరెక్టర్స్ తో ప్రెసెంట్ మెగాస్టార్ లైనప్ పక్కాగా సెట్ చేసుకున్నారు. ఈ సినిమాలన్నీ విడుదల కావడానికి ఖచ్చితంగా మరో సంవత్సరం పైనే పట్టే అవకాశం ఉంది. ఇక ఇటీవల భోలా శంకర్తో భారీ డిజాస్టర్ అందుకున్న Chiranjeevi ఇప్పుడు ఇలాంటి మళ్ళా సీనియర్ డైరెక్టర్స్, స్టార్ డైరెక్టర్స్ కాకుండా పక్కా కంటెంట్ యంగ్ స్టార్స్ తోటి వర్క్ చేసి తన ఆ లైనప్ని పక్కగా సెట్ చేసుకొని ఆడియన్స్కి, తన మెగా ఫ్యాన్స్కి వరుస విజయాలు అందించాలని ఊపులో కనిపిస్తున్నాడు మెగాస్టార్. మరి మెగాస్టార్ ఇలా వరుసగా యంగ్ డైరెక్టర్స్కి ఛాన్స్ ఇవ్వడంపై మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.